Hi friends, welcome back to Anuloki vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ముందుగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. ఇంకా ఈరోజు వీడియో ఏంటి అని అంటే ఈవినింగ్ 6 నుంచి డిన్నర్ ఏం చేసాము ఏంటి అనేది ఇంకా అన్నీ చూపించేస్తాను. చూసేయండి, స్కిప్ చేయకుండా వీడియోనైతే. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే ఫుల్గా వర్షం వచ్చేసిందండి, అనుకోకుండా వచ్చింది, అస్సలు అనుకోలేదు ఇంత వర్షం వస్తుందని. ఎందుకంటే డే అంతా ఫుల్ ఎండ, ఇంకా వాటర్ అయితే ఇళ్ళల్లోకి వెళ్ళిపోయినాయి, అంత అలా వచ్చింది వర్షము. ఇంకా ఈరోజు అయితే సింపుల్గా చికెన్ ఫ్రై ఎలా చేయాలి అనేది చూపించేస్తాను, తక్కువ ఆయిల్ తోటి. వీడియో అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను, స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుంది, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంకా అయితే వీడియో అయితే చూసేయండి.
ఇంకా చికెన్ అయితే కడిగి పెట్టేసుకున్నాను. వాటర్ అన్నీ వెళ్ళిపోతాయి ముందు కడిగి పెట్టేసుకుంటే అనేసి కడిగి పెట్టేసుకున్నాను. ఇంకా అది వాటర్ అన్నీ వెళ్ళిపోయిన తర్వాత ఒక గిన్నె మనం ఏదైతే కర్రీ చేసుకుంటామో దాంట్లోకి స్టవ్ ఆన్ చేసి కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని ఆయిల్ లేకుండా వేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత కొంచెం పసుపు వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెమే సాల్ట్ వేసుకున్నాను అనమాట. ఈ రెండు వేసుకొని కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా, పసుపు మొత్తం కలిసేలాగా కలిపేసుకొని ఇంకా స్టవ్ అయితే మీడియంలో పెట్టుకోవాలండి. లేదు అని అంటే సిమ్లో పెట్టుకున్నా పర్లేదు, ఓపిక ఉంది అనుకుంటే. ఇంకా నేనైతే మీడియంలో పెట్టేసుకున్నాను. మీడియంలో పెట్టుకుంటే ఎక్కువసార్లు కలుపుకోవాల్సి వస్తుంది, అంటే అడుగు అంటకుండా ఉండడానికి. ఇంక ఇట్లా కలిపేసుకొని పెట్టేసుకొని మూత పెట్టేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ బిలోనే తీసేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఎందుకనంటే వాటర్ వచ్చాయా లేదా అనేది చూసుకోవాలన్నమాట. ఇంకా చూసారు కదా, ఇట్లా వాటర్ వచ్చేస్తుంది, అంటే చికెన్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఇక్కడైతే ఆల్రెడీ మామూలుగా పులుసు కర్రీ, అంటే పులుసు అని అంటే గ్రేవీ కర్రీ చేసాము ఆల్రెడీ. అమ్మమ్మ చేసింది, ఇదైతే చేసి పెట్టేసింది. అది కొంచెం ఫ్రై అయితే లోకి కోసం అని అయితే చేసి పెడుతున్నాము. ఇంకా ఇలా చూసారు కదా, ఒక 10 మినిట్స్ ఇలా వాటర్ మొత్తం పోయేంత వరకు బాయిల్ చేసుకోవాలన్నమాట చికెన్ని. ఆల్మోస్ట్ ఇక్కడే మనకి బాయిల్ అయిపోతుంది చికెను. ఇంకా అలా బాయిల్ అయిన తర్వాత చికెన్ అయితే పక్కకు తీసుకొని పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని మళ్ళీ ఏదైతే ప్యాన్ అయితే ఉందో దాంట్లోనే దాన్ని కొంచెం వాటర్తో క్లీన్ చేసుకొని మనకి గ్రేవీ ఎంతైతే కావాలో అంత ఆయిల్ అయితే వేసుకోవాలి. అంటే మనకి గ్రేవీ ఎక్కువ కావాలని అంటే ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటే మనకి కారం కనుక ఎక్కువ పడుతుంది కదా, అట్లా నేను ఆయిల్ అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని ఇంకా డైరెక్ట్ అల్లం వేసేసుకోవాలండి. అల్లం వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు, గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు అయితే అల్లాన్ని వేపుకోవాలి.
ఇంకా ఇలా చేస్తే ఏంటి అని అంటే చాలా తక్కువ ఆయిల్ పడుతుంది. మనం డైరెక్ట్ చికెన్ని ఫ్రై అట్లా చేసుకునేదానికనంటే ఇట్లా చేసుకుంటే చాలా తక్కువ పడుతుంది. చూడండి, చికెన్లో కొవ్వు అంటారు కదా, ఎంత ఆయిల్లో ఎట్లా పడుతుందో చూడండి. ఆయిల్ లాగా మనం అందులో అయితే అసలు ఆయిల్ వేయలేదు కదా, కానీ అలా పడుతుంది. ఇంకా ఇదేంటనంటే ఆల్రెడీ హాఫ్ బాయిల్ అయిపోయింది కాబట్టి ఇందులో చాలా తక్కువ టైంలో ఆయిల్లో అయిపోతుంది. ఇంకా నేను కొంచెం కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు వేసుకొని ఒక 5 మినిట్స్ ఆయిల్లో ఇలా మగ్గనిచ్చుకోవాలి. ఎందుకనంటే అల్లం కనుక వేసాం కదా, అది ఆ ఫ్లేవర్ అనేది మనకి పీసెస్ పట్టేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఇలా మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత ఇంకా కొంచెం మనకి ఎంతైతే కావాలో కారం అంత పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా నేనైతే ఇలా కొంచెం మామూలుగానే పెట్టాను కారము. మనం ఎంతైతే స్పైసీ తింటామో అంత పెట్టుకోవాలి. ఇంకా లోకి తింటాడు కాబట్టి నేను కొంచెం తక్కువే పెట్టుకున్నాను కారము. ఇంకా సాల్ట్ వేసుకొని గరం మసాలా వేసుకొని కలుపుకొని ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టేసి మగ్గనిచ్చుకోవాలి. ఉప్పు కారం ముక్కకు పట్టేంత వరకు మగ్గనిచ్చుకోవాలన్నమాట. ఇంకా బయట అయితే వర్షం పడుతుందని చెప్పాను కదా, అసలు చూపిస్తాను, ఘోరంగా వస్తుంది. చూస్తున్నారు కదా ఎంత వర్షం వస్తుందో, సౌండ్ ఎక్కువ వస్తుంది వర్షం సౌండ్ అనేసి ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అసలు ఫుల్గా వస్తుందండి, అనుకోకుండా వచ్చింది, అసలు అనుకోలేదు. వెదర్ కూడా చేంజ్ కాలేదు, అట్లా వచ్చేసింది అనమాట. ఇంకా లోకి ఆడుకుంటున్నాడు.
ఏం చేస్తున్నావు? ఎందుకురా?
అన్న, వర్షం వస్తుంది అన్న, యాడిదాకా వచ్చినావు? ఇప్పుడు గ్లోబల్ హాస్పిటల్.
ఇంకా ఉప్పు కారం పెట్టిన తర్వాత 5 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ఇంకా ఇలా మగ్గిపోతుందండి మొత్తం పూర్తిగా. ఇలా మగ్గిపోయిన తర్వాత అంటే కారం కనుక పీస్కి పట్టిన తర్వాత కొంచెం నిమ్మ చెక్క ఉంటుంది కదా, అది రసం పిండేస్తే చాలా టేస్ట్ అయితే చాలా మారుతుంది, చాలా మంచిగా ఉంటుంది. ఇంకా ఇలా పిండేసి కలిపి మూత పెట్టేసుకోవాలి. ఒక 2 మినిట్స్ అలా పెట్టేసుకొని ఉంచుకోవాలి. ఇంకా 2 మినిట్స్ తర్వాత ఇంకా మూత తీసేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతే, సింపుల్గా అయిపోతుంది చికెన్ ఫ్రై అనేది. చాలా తక్కువ ఆయిల్ తోటి చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా చికెన్ కర్రీ అయిపోయిన తర్వాత ఇంకా అందరం కలిసి తిన్నాం అనమాట నైట్. ఇంకా చాలా బాగుంటుంది. మనకైతే ఎన్ని డేస్ అయినా ఉంటుందండి అలా చేసుకుంటే, అస్సలు ఖరాబ్ కాదు, చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. లోకిని కూడా అడుగుదాము ఎలా ఉంది ఏంటి అనేది. చికెన్ ఫ్రై అంటే లోకికి చాలా ఇష్టము, అందుకని.
ఎట్లుంది లోకి?
సూపర్.
సూపర్ ఉందా? కర్రీ వేసుకో, అది గ్రేవీ ఫ్రైనే బాగుందా? కారం ఉందా? మంచిగా ఉందా?
లేదు.
సరిపోయిందా? మొత్తం తినాలి, వదిలేయద్దు.
మస్తు బేవపూలు వచ్చింది. ఈ స్కూటీ కొన్నా వాడతావు. అమ్మ బోట్లు తయారు చేసేవా? అయిపోయినాయండి. ఈ రాకెట్ లేచిపోయి
ఏంటిది?
ఈ రాకెట్ ఆ కిటికీ ఓపెన్ చేయాలి. ఆంటీ కూర చేస్తుంటే కళలు వాడాలి.
నీకు అంత సీన్ లేదులే.
లేదు చేస్తున్నా చూడు.
చంద్రయాన్ 3నా
4 4 ఇంకోటి తయారు చేయరు సైంటిస్టులు, నేనే తయారు చేసి.
4ఆ? నువ్వే సైంటిస్ట్? ఆగు. చంద్రయాన్ 4 ఏం పోయింది ఎవరు?
అట్లా కూడా కొట్టచ్చు పెట్టి. నాకసే పగలగొడతావు.
నాని ఎన్ని కొట్టిందిరా? నాని ఎన్ని కొట్టింది?
బ్లాక్.
అమ్మో అబ్బా అబ్బో, రెడ్ పడేసిందిరో.
ఉండదమ్మా, ఉండదు. తర్వాత లాస్ట్
ఏ నువ్వు మిడిల్లో ఎందుకు పెట్టిన మరి? తీయి దాన్ని.
అట్లనే పెట్టాలి.
ఎందుకు పెడతావు నువ్వు? పడవపోతే పెట్టాలి. తీ ఫస్ట్ దాంట్లో నుంచి.
బొక్కలు పడ్డది.
మరి అవును కొట్టింది కదా,
ఇప్పుడు కొట్టద్దు, లాస్ట్కి.
ఎందుకు ఎందుకు? ఎప్పుడైనా కొట్టుకోవచ్చు.
ఇప్పుడు కొట్టద్దు, ఫైన్ పడుతుంది.
ఓయ్
ఐశ్వర్య ఫైన్ కాదా?
ఏ ఏముండదు లోకి, ఎవరన్నా నీతోటి.
ఉండదు అట్లా. ఫస్ట్ అసలు కొట్టద్దు రెడ్ ఆడ. అందుకే నన్ను ఆడరాదన్నా.
అబ్బా, నీ ఎవరన్నా నీకు చెప్పింది రెడ్ కొట్టొద్దని? లాస్ట్లో కొట్టాలంటగా.
లాస్ట్కి 2 కాయలు ఉన్నప్పుడు కొట్టాలి, అప్పుడే కొట్టాలి మరి.
ఎందుకు కొట్టాలి అప్పుడు? ఎప్పుడైనా కొట్టుకోవచ్చు, ఏం కాదు.
సరే ఆగు, కొట్టినావా? ఇప్పుడు ఇంకో కాయలు కొట్టాలి.
ఇంక ఇచ్చేయిగా, మా మిడిల్లో పెట్టేసేయిగా.
మరి ఎందుకు? బ్యాట్మ్యాన్.
సామితాడు భూమితాడు అటాన పెట్టురా అటాన పెట్టురా ఏముందిరా లేవు ఫైన్లో.
ఫైన్ లేవా?
ఫైన్లో పెడితే ఓయ్ నువ్వు కాదే,
నువ్వు తీసుకోవండి మరే.
నువ్వు ఇయ్యద్దా మరే, నువ్వు ఇస్తా అనుకుంటుంది.
ఏమే ఎక్కడుంది, ఎక్కడ పెట్టి కొడుతున్నావే?
సాయితాడు భూమితాడు ఎటు కొడుతున్నావు రే అన్ని లేవా? ఒకటే పట్టుకొని ఆడుతున్నావు.
మధ్యాహ్నం.
అమ్మి.
ఇంకా వాళ్ళు లోపల ఆడుకుంటున్నారు. నేను ఇంకా బయటకు వచ్చి చూసానమాట. అసలు ఘోరంగా పెరిగిపోయింది. ఇందాకడికి ఇప్పటికి మీరు వీడియో చూస్తే అప్పుడుది ఇప్పటిది చూస్తే మీకు కంపేర్ చేసుకోవచ్చు. అసలు ఘోరంగా ఆగిపోయినాయి వాటర్. ఎందుకంటే డ్రైనేజ్లలోకే వెళ్ళాలి కాబట్టి మొత్తం క్లోజ్డ్ ఉంటాయి చాలా వరకు. స్పీడ్ స్పీడ్గా వెళ్ళక అట్లా వాటర్ అనేది ఆగిపోతుంది అనమాట. ఇంకా హైదరాబాద్లో అయితే వర్షం వస్తే ఇదొక బాధ అండి. అసలు ఇట్లా వాటర్ ఆగిపోతే బయటికి వెళ్ళిన వాళ్ళు ఇంటికి రావడం అయితే చాలా ఇబ్బంది అయిపోతుంది. ఎందుకంటే రోడ్లన్నీ క్లోజ్ అయిపోతాయి, ఎక్కడికక్కడికి వాటర్ ఉండిపోతాయి, రావడానికి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇంకా ఫస్ట్ టైం అండి హైదరాబాద్లో అయితే వర్షం రావడము ఈ సమ్మర్ తర్వాత. ఇంకా బైక్స్ అయితే పోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకనంటే స్కూటీస్ అయితే ఆగిపోతున్నాయి, చాలా స్లోగా వెళ్తున్నారు. ఇంకా మాన్యువల్స్ ఉంటాయి కాబట్టి చాలా ప్రాబ్లం అండి ఇలా వర్షం వస్తే హైదరాబాద్లో అయితే. ఎందుకంటే కనిపించవు, నడిచే వాళ్ళకి కనిపించవు, బండి మీద ఉన్న వాళ్ళకి కూడా కనిపించవు కదా, అట్లా ప్రాబ్లం అవుతుంది. ఇంకా ఇక్కడైతే లోకి వచ్చేసి పడుకున్నాడు కొంచెం సేపు తర్వాత 9:30 అట్లా అయింది. ఇంకా వీడియో అయితే అంతేనండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. Please subscribe, like and bye.